హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel women the multitasker. ఈరోజు నేను మస్క్ మిలన్తో మీ ముందుకు వచ్చేసాను. మస్క్ మిలన్ని తీసుకొని దాన్ని మంచిగా కట్ చేసుకొని అందులో ఉన్నటువంటి సీడ్స్ అంతా కూడా తీసేసుకొని పీల్ కూడా అంతా తీసేసి జ్యూస్ చేయాలి అనుకుంటున్నాను. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే. నేను కూడా ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. ఇందులో టిప్స్ ఏమీ లేవు, నేను యాడ్ చేసే కొత్త ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. మస్క్ మిలన్ని తీసుకొని పీల్ ఆఫ్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవడమే. వేసుకున్నటువంటి మస్క్ మిలన్లో స్వీట్నెస్ కోసం, ఆల్రెడీ అది స్వీట్గానే ఉంటుంది, నేను ఇంకొంచెం షుగర్ యాడ్ చేసినాను అనమాట. షుగర్ యాడ్ చేసుకొని అందులోనే కొన్ని పాలు, మీగడతో ఉన్నటువంటి పాలు నేను ఇందులో పోసుకున్నాను. పోసి కొంచెం ఎక్కువసేపే మిక్సీ పట్టా అనుకోండి, అయినా కూడా కొన్ని కొన్ని ముక్కలు మిగిలిపోయాయి. దాన్ని మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. దాంట్లో మనకి ఇష్టమైతే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, నేను అలా వేయలేదు, నేను డైరెక్ట్గా వేసేసాను అనమాట. గ్లాస్లో పోసేసి ఇచ్చేసాను. అంతే, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి మస్క్ మిలను రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.